హాయ్ అండి, welcome back my channel. ఈరోజు రెసిపీ వచ్చి పల్లి పకోడీ. నోటికి కారం కారంగా, క్రంచీ క్రంచీగా తక్కువ టైంలో చేసుకునే పల్లీ పకోడీని ఇంట్లోనే చాలా టేస్ట్గా తయారు చేసుకోవచ్చు. ఈ పల్లీ పకోడీని స్వీట్ స్టాల్లో చూస్తూ ఉంటాం కదండి. ఈ పల్లీ పకోడీ తినే కొద్దీ తినాలనిపిస్తుంది. అలాంటి ఈ పల్లీ పకోడీని క్రంచీ క్రంచీగా మన ఇంట్లో ఉండే వాటితోనే తయారు చేసుకోవచ్చు. ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. వీటిని ఎయిర్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి ఒక కప్పు పల్లీలు వేసి దోరగా వేయించాలి. ఇలా పల్లీలను కొంచెం దోరగా వేయించుకోవటం వల్ల పల్లీలు క్రిప్సీగా ఉంటాయి. మనం ఆయిల్లో వేయించుకున్న ఇలా ముందుగా వేయించుకోవటం వల్ల పల్లీలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ పల్లీలను ఐదు నిమిషాల పాటు కొంచెం దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం వేడిగా ఉంటాయి కనుక ఇవి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ పల్లీలలో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్టు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ముప్పావు కప్పు శనగపిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. మనం ఒక కప్పు పల్లీలు తీసుకున్నాము కనుక దానికి తగ్గట్టుగా శనగపిండి, వరిపిండి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు, ఈ గరం మసాలా, శనగపిండి మొత్తం మిశ్రమం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పల్లీల్లో కొద్దిగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుని ఈ పల్లీలన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఈ పల్లీ పకోడీకి పిండిని మనం జారుగా కలుపుకోకూడదండి. లైట్గా పల్లీలకి పట్టేలా కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఎక్కువగా పడదు, కొంచెం వాటరే పడుతుంది. ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ నార్మల్ హీట్లో ఉన్నప్పుడే ఈ పల్లీల మిశ్రమాన్ని పకోడీలా వేసుకోవాలి. ఈ పల్లీలను ఒకేసారి వేయకూడదండి. పల్లీలను విడివిడిగా వేయాలి. లేకపోతే ఒకేసారి ముద్దలా వేసుకున్న వేయించుకున్నప్పుడు ఒకసారి గరిటెతో నిలిపినట్లయితే విడివిడిగా అయిపోతాయి. పల్లీలను వేయించేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి. ఫ్లేమ్లో పెట్టి వేయించకూడదు. మంటను హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే పల్లీలు మాడిపోతాయండి. అన్ని వైపులా సమానంగా వేగేటట్లుగా వేయించుకోవాలి.
కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకొని ఈ పల్లీల పకోడీని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ palli pakoda ఆయిల్ని ఎక్కువగా పీల్చదండి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా వేసుకోవాలి. చివరగా కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకొని ఈ పల్లీ పకోడీలో కలుపుకోవాలండి. అంతేనండి, స్వీట్ స్టాల్లో తయారు చేసుకునే ఈ పల్లీ పకోడీని మనం ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఈ పల్లీ పకోడీని ఒక ఎయిర్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. అంతేనండి, ఈ palli pakoda క్రంచీ క్రంచీగా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.